చేయడం వల్లనే తప్పు పబ్లిక్ ఫీల్ అయ్యారు, వాళ్ళని ఒడగొట్టారని భావించిన జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను అదేం తిననివ్వల.
హ్మ్.
తిననీయకపోయేటప్పటికి వాళ్ళకి చేతిలో పైసలు లేవు. ఎక్కడో ఒక పది శాతం మందికి కొన్ని పనులు దక్కినాయి, ఆ పది శాతం మందికి బిల్లులు ఇవ్వాలి.
హ్మ్. అవును.
దీంతో ఇదివరకు చంద్రబాబు నాయుడు ముప్పై మందికి పెట్టారు, డెబ్బై మందికి పెట్టలేదని కోపం వచ్చింది.
హ్మ్.
బిల్లులేమో వందకి అరవై మందికో డెబ్బై మందికో ఇవ్వలేదని కోపం వచ్చింది, లేదా వాళ్ళు అన్యాయం అయ్యారు.
హ్మ్. అవును.
ఇక్కడ వందకి తొంభై మందికి పని నష్టం జరిగింది.
హ్మ్. హ్మ్.
దాంతో క్రమంగా దూరం అయిపోయారు.
అవును.
ఈ వాలంటీర్ ఇప్పుడు ఇవాళ ఉంది లోకల్గా ఉన్న తెలుగుదేశం కార్యకర్త, నీకు రేషన్ కావాలా, నీకు కార్డు కావాలా, నీకు ఆ పథకం కావాలా, నేను మాట్లాడతానని కార్పొరేటర్ దగ్గర తీసుకెళ్ళడము, ఆ పైకి తీసుకెళ్ళడము జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళ వెనకాల పడుతున్నారు కార్యకర్తల వెనకాల జనం.
హ్మ్.
ఈ కార్యకర్త చుట్టుపక్కల అట్లా పది మందిని మొబిలైజ్ చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఇలాంటి పరిస్థితి jagan టైంలో లేదు.
అవును.
అప్పుడేమైంది, మొత్తం వాలంటీర్ వాలంటీర్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అసలు వాలంటీర్ ఎమ్మెల్యే మాట ఏంలా, మాకు కొన్ని రూల్స్ చెప్పారు, ఆ రూల్ ప్రకారం మేము అమలు చేస్తున్నామని చెప్పారు.
యెస్. అవును. అవును. హ్మ్.
చివరికి ఎలక్షన్స్ అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళ దోవనాళ్ళు బతికేశారు.
హ్మ్.
మధ్యలో సంకనాకిపోయింది ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్.
jagan ఓడిపోవాలని కోరుకున్నది jagan కార్యకర్తలే, jaganకి దూరమైన వాళ్ళు jagan కార్యకర్తలే.
అది. అవును. హ్మ్.
ఆ పోయిన కార్యకర్తని మళ్ళీ ఊరడించి బుజ్జగించి
హ్మ్. హ్మ్.